శ్రీరామ జయం. కళ్యాణం అంటే పరమేశ్వర కళ్యాణమే కళ్యాణం, వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణమే కళ్యాణం. తరిగొండ వెంగమాంబ జయంతి, ద్వారకా తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, వైష్ణవ నరసింహ జయంతి. ఇన్ని ప్రత్యేకత గల ఈ రోజున విశేషం ఏమిటి అంటే ద్వారకా తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం. వైష్ణవ స్మార్త అన్న విభజనతో అద్వైత విశిష్టాద్వైత మార్గాలలో ప్రయాణించే వారంతా తిథి వ్యాపకాన్ని అనుసరించి పూర్వవిద్ధ పరవిద్ధ అనే నియమానికి లోబడి జయంతులను అలాగే పర్వములను వేరువేరు రోజులలో కూడా పాటిస్తూ ఉంటారు. ఆ క్రమంలో నిన్నటి రోజున స్మార్త నరసింహ జయంతి కాగా ఈరోజు వైష్ణవులకు నరసింహ జయంతి. అలాగే మహాభక్తురాలు వెంకటేశ్వర స్వామి వారిపైన అవ్యాజమైన ప్రేమతో భక్తితో అనేకములైన రచనలు చేసి స్వామివారిని కొలుచుకునే నిమిత్తమై కాలినడకన వందల సంవత్సరాలకు పూర్వం తిరుమల చేరి ఆ కొండపైన ఉత్తరమాడ వీధి వైపుగా ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని తన ఆశ్రమంలో నుంచే స్వామివారికి మంగళహారతి అర్పిస్తే స్వామివారు స్వీకరించేవారు. నేటికి తిరుమాడ వీధులలో ఉత్తరం దిగ్భాగంలో ఆదివరాహ స్వామివారు, అలాగే ఆ పక్కన ఉండే పుష్కరిణి దాటిన వెనుక తరిగొండ వెంగమాంబ అన్న కేంద్రం ఒకటి రాగానే మలయప్ప స్వామి వారి యొక్క వాహన సేవ, పల్లకి లేక రథోత్సవం ఏదైనా అక్కడ కాసేపు ఆగుతుంది. అటువైపున వచ్చిన అర్చకులు స్వామివారికి తరిగొండ వెంగమాంబ హారతి అన్న పేరిట స్వామివారికి మంగళాశాసనములు అలా అర్పిస్తారు. ఈ రెండు ఒక పక్కన ఉండగా ఈనాటి అత్యంత విశేషమైనటువంటి ఉత్సవం ద్వారకా తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ వైభోగం. అన్ని ఆలయాలు ఒక ఎత్తు కాగా దేశంలో ఉండే ఆలయాలలో ద్వారకా తిరుమల చాలా ప్రత్యేకం. గర్భాలయంలో రెండు అర్చామూర్తులు ఉన్న ఏకైక ఆలయం ద్వారకా తిరుమల. ఆ స్వామి సన్నిధానంలో వందలాది మంటపాలు నిర్మితమై ఉండగా దూర తీర ప్రాంతాల నుంచి వేలాది మంది, వందలాది మంది కాక నిజంగానే వేలాది మంది అక్కడికి వచ్చి వివాహం చేసుకుంటారు. ఏ విధమైన రుసుము లేకుండా మంటపాలకి చేరుకోవడం, ఇరుపక్షాలలో యాభై వంద మంది బంధువులు కూర్చోవడం, ఆ మండపంలో కళ్యాణం చేసుకోవడం, స్వామి దర్శనం చేసుకోవడం. ద్వారకా తిరుమల అక్కడ కళ్యాణం చేసుకుంటే ఆ దంపతుల మధ్యన ఏ విధమైన పొరపచ్చాలు ఉండవు, కలకాలం కలిసి ఉంటారు.
పుట్టు వెంట్రుకలు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, అన్నప్రాశనలు, వివాహాలు, ఉపనయనాలు అనేకం ద్వారకా తిరుమలలోని మంటపాలలో ఈనాటికి నిర్వహిస్తూ ఉండడం వందలాది వేలాది సంఖ్యలో మనం గమనించవచ్చు. వెంకటేశ్వర స్వామివారు కలియుగ ప్రత్యక్ష దైవం. విశ్వమంతా ఆవరించిన శక్తి ఏదైనా ఉన్నది అంటే అది వెంకటేశ్వర స్వామి. ద్వారకా తిరుమలలో వేంచేపు చేసి ఉన్న ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణోత్సవాన్ని తిలకిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.